మన శరీరానికి పాదాలు అధో భాగంలో ఉంటాయి. ఎప్పుడూ మురికిని తాకుతూ ఉంటాయి. మన శరీరంలోని అధమమైన భాగాలను గురువు లేదా దేవతామూర్తి వైపు ఉంచడం గౌరవప్రదం కాదు. మన శరీరంలో అన్నింటికన్నా ముఖ్యమైన భాగం ఏమిటి? మన తల. మనిషి ఒక కాలు లేకపోయినా బ్రతకగలడు, ఒక చెయ్యి లేకపోయినా బ్రతకగలడు, కానీ తల లేకపోతే బ్రతకలేడు. అది అన్నిటికన్నా ముఖ్యమైన భాగం. మన గురువు లేదా దైవము పట్ల గౌరవభావాన్ని తెలియచేయాలి అనుకున్నప్పుడు మన శరీరంలోని అత్యంత ముఖ్యమైన భాగంతో బాబా యొక్క అధో భాగాన్ని, అంటే ఆయన పాదాలను స్పృశిస్తాము. నేను మీ దేహం యొక్క అధో భాగంతో కూడా సమానం కాదు. నేను మీకు అర్పించగలిగిన ముఖ్యమైనది ఇదే. ఇలా చేయడం మనలోని గౌరవభావాన్ని, వినయాన్ని తెలియచేస్తుంది. దీనివల్ల ఆ గురువు యొక్క గొప్పతనం మనకు అనుభవం అవుతుంది. అందువల్లే సాష్టాంగ ప్రణామం చేసి నుదుటితో మహాత్ముల పాదాలను స్పృశించడమనే ఆచారం ఏర్పడింది.